హలో అండి, welcome to my channel. పాలకూర పన్నీర్ కర్రీ ఎట్లా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పాలకూర నేను 2 కట్టలు తీసుకున్నాను. ఆకులు కట్ చేసి శుభ్రంగా కడగాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి వాటర్ పోసి స్టవ్ వెలిగించి వాటర్ మరుగుతున్నప్పుడు పాలకూర వేసి 5 మినిట్స్ ఉడికించి వాటర్ స్ట్రైన్ చేసి పాలకూర చల్లారనివ్వాలి. మిక్సీలో 2 పచ్చిమిర్చి వేయాలి. పాలకూర వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం జీలకర్ర వేసి వేయించాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి వేపాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపించాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించి పాలకూర పేస్ట్ వేసి వేపుకోవాలి. ఉల్లిపాయలు పాలకూర పేస్టు మంచిగా ఉడికాక సరిపడు ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం వేగాక మిక్సీ కడిగిన వాటర్ పోసి మూత పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి కొంచెం కలిపి కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఒక స్పూన్ కసూరి మేతి చేత్తో నలిపి కర్రీలో వేస్తే స్మెల్ చాలా బాగుంటుంది. ఒకసారి కూర కలిపి కొంచెం వాటర్ పోసి మూత పెట్టాలి. మూత తీసి కొంచెం కలిపి ఒక స్పూన్ కారం, కొంచెం బటర్ వేసి కలిపి మూత పెట్టాలి. 2-3 మినిట్స్ ఉడికాక మూత తీస్తే కర్రీ ఇలా ఆయిల్ తేలుతుంది. పన్నీర్ కూడా సాఫ్ట్గా అవుతుంది. లాస్ట్లో క్రీమ్ కానీ పాలమీగడ కానీ వేసి సర్వ్ చేయడమే. చపాతీ, పుల్కా, పరోటాల్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. ప్రోటీన్ రిచ్ పన్నీర్, పోషకాలు రిచ్ పాలకూర కాంబినేషన్లో ఈ కర్రీ వింటర్లో ఎక్కువగా తింటే హెల్త్కి మంచిది. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.